నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6 అక్టోబర్ 2025 సోమవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Ford EcoSport titanium డీజిల్ బండి, 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాస్ అన్ని షోరూమే ఉన్నాయి. రన్నింగ్ టైర్లు 70% ఉన్నాయి, స్టెప్ని 50% ఉంది. 63,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి మన దగ్గర పేపర్లకు లక్ష నుంచి 1,50,000 దాకా పేపర్లకు ఖర్చు వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. White colour, manual transmission, push button, alloy wheels, ABS, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి కాదు, టూ ఎయిర్ బ్యాగ్ బండి, ఓన్లీ టైటానియం. ఇది డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 1.5 litre diesel engine, లీటర్కు 18-19 మైలేజ్ ఇస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే, బానట్కు పాన పెట్టలేరు, ఒరిజినల్ బానట్ ఉంది, ఎక్కడ పెయింట్ వల్లేదు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్, ఫెండర్లు కూడా జెన్యున్ ఉన్నాయి. ఇంజన్ సీల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని షోరూమ్ వచ్చినవి ఉన్నాయి సార్. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. 2019 నాలుగో నెలల, ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్, ఇది కూడా షోరూంలో మారింది. బిఐ కోడ్ ఉంది, మిగతా అన్ని బీజే కోడ్ ఉన్నాయి. 19లో బీజే వస్తుంది. 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration, Ford EcoSport titanium. Running టైర్లు 60-70% ఉన్నాయి, స్టెప్ని 50% ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి. బండికి ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, push button start, alloy wheels, ABS, four power windows, power steering, డోర్లన్నీ original. Build quality heavy ఉంటుంది సార్ బండి. బండ బండి ఇది. స్టెప్ని ఇది 2019 స్టెప్నే సార్, కానీ వాడిర్రు. డిక్కీ డోర్ ఒరిజినల్, కాకపోతే ఒకసారి పాన పెట్టిర్రు డిక్కీ డోర్కు. ఇక పాన పెట్టిర్రు, ఓపెన్ చేసిర్రు, కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. డిక్కీ డోర్ జెన్యున్ ఉంది. పేస్టింగ్ అంతా ఒరిజినల్ ఉంది సార్. 2019 manufacturing, 19 registration, Ford EcoSport titanium diesel బండి. కేవలం 63,000 మాత్రమే తిరిగింది సార్. Manual transmission. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 62,461 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
ఆటో క్లైమేట్ ఉంది, 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర 6.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.